Good morning madam.
Good morning.
Madam, చాలా చాలా ఉక్క పెడుతుందండి. ఎంత ఎండగుందో చూసారా? కాకులు ఎలాగ తట్టుకుంటున్నాయి ఈ వేడి తాపానికి తెలియదు కానీ, మరి యోగాలో ఏమైనా ఈ వేడి తాపము తగ్గించుకోవడానికి ఏమైనా ఆసనాలు ఉన్నాయా మేడం?
ఎస్, తప్పకుండా. ఈరోజు సో వీడియో చూస్తారు కదా ఫ్రెండ్స్, మా స్టూడెంట్ ఈ సమ్మర్లో ఉపయోగపడే ఒక ఆసనాన్ని చెప్పమంటున్నారు. మీరు కాకి సిక్ అవడం ఎప్పుడైనా చూసారా? కాకి జబ్బున పడడం ఎప్పుడైనా చూసారా? మీకు తెలిస్తే వెంటనే కామెంట్ చేయండి. చూడండి, కాకి యొక్క లైఫ్ స్పాన్ గమనించినట్లయితే ఆరు లేదా ఏడు సంవత్సరాలు ఉంటుంది. అలానే కొన్ని అధ్యయనాల ప్రకారం ముప్పై తొమ్మిది సంవత్సరాలు, యాభై తొమ్మిది సంవత్సరాల వరకు కూడా జీవిస్తుంది కొన్ని రకాల జాతులు. సో ఇక్కడ కాకి తన జీవనకాలం అంతా కూడా హెల్తీగా జీవిస్తుంది, తన లైఫ్ స్పాన్ పెంచుకుంటుంది, ఎండ్ ఆఫ్ the day చనిపోతుంది, కానీ అనారోగ్యం పాలవడం లేదు. ఇక కాకి వాడుతున్నటువంటి టెక్నిక్ ఏంటి? ఒక అద్భుతమైనటువంటి టెక్నిక్ని కాకి ఉపయోగిస్తుంది. అదే kaki mudra pranayama. Kaki mudra pranayama అంటే అంటే మౌత్ని కాకి ముక్కులాగా ఉంచేసి తన ద్వారా శ్వాసను తీసుకొని జీవిస్తుంది. ఇలా కాకి తన ముక్కు ద్వారా శ్వాసించటం వల్ల, ఈ ముద్రను అప్లై చేయడం వల్ల ఏం జరుగుతుంది? ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అవుతుంది, డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలానే ఈ వేసవి కాలంలో తట్టుకోవడానికి కావాల్సినటువంటి శక్తి తనకు వస్తుంది. ఏ విధంగా బాడీ టెంపరేచర్ని బ్యాలెన్స్ చేసుకుంటుంది అంటే, సో ఈ టెక్నిక్ ఫాలో అవడం వల్ల కాకి ఆరోగ్యంగా ఎక్కువ కాలం జీవిస్తుంది, అంటే ఏ వేరే ఇతర జబ్బుల బారిన పట్టలేదు. అలానే మానవుడు జబ్బుల బారిన పడడానికి రకరకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి. స్ట్రెస్ ఒకటి, ఇమ్యూనిటీ లేకపోవడం, రకరకాల హెల్త్ హిస్టరీస్ ఉంటాయి అన్నమాట. సో అంటే ఈ ప్రాణాయామాన్ని ఎవరైతే రెగ్యులర్గా ఒక టెన్ టైమ్స్ చాలు, ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు, ప్రాక్టీస్ చేస్తూ ఉంటారో వారు ఆరోగ్యంగా జీవిస్తారని చెప్పేసి చెప్తున్నారనమాట. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఆ kaki mudra pranayama ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. ఇప్పుడు నిదానంగా యోగా మ్యాట్ మీద కూర్చోవాలి. సుఖాసన స్థితిలో కూర్చోవాలి. సుఖాసనం లేదా సిద్ధాసనము, వజ్రాసనం, పద్మాసనం, మీకు ఏది కంఫర్టబుల్గా అనిపిస్తే ఆ ఆసన స్థితిలో కూర్చోండి. నేను పద్మాసన స్థితిలో కూర్చొని చూస్తున్నాను. ఓకేనా? చక్కగా మీకు ఏది కంఫర్ట్ ఉంటే అది. కూర్చోలేని వాళ్ళు చైర్లో కానీ, బెడ్ మీద కానీ, సోఫా మీద కానీ, దివాన్ కాట్ మీద కానీ ఎక్కడైనా కూర్చొని చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు రెండు చేతులని వరుణ ముద్రలో పెట్టి చేస్తున్నాను. వరుణ ముద్ర లేదా జలముద్ర, ఈ ముద్రతో పెట్టి చేసినట్లయితే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది, రిజల్ట్ అనేది బాగా ఉంటుంది అనమాట. మనం ఓన్లీ టెన్ టైమ్సే చేస్తాం కాబట్టి దానికి వరుణ ముద్ర తోడైనప్పుడు ఇంకా ఎఫెక్టివ్ రిజల్ట్ వెంటనే వస్తుంది అనమాట. ఓకే, ఇంకా ఆలస్యం చేయకుండా సాధన స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు లిప్స్ని, పెదవులని స్ట్రా లాగా కాకి బీక్ లాగా తీసుకొస్తాం. కాకి ముక్కు మనకి ఏ విధంగా ఉంటుంది, ఇలా ముందుకు పొడుచుకొని వచ్చి ఉంటుంది కదా, ఆ విధంగా పెదవులని ఇలా ముందు తీసుకొచ్చేస్తాం.
లిప్స్ని ఇలా తీసుకొచ్చిన తర్వాత దాని నుండి స్ట్రా లాగా, స్వా స్ట్రాలో ఏ విధంగా అయితే కోకోనట్ వాటర్ స్ట్రాతో జ్యూసెస్ తాగుతామో ఆ విధంగా శ్వాసని లోపలికి తీసుకుంటాం అనమాట. శ్వాసని లోపలికి తీసుకున్న తర్వాత ఆ శ్వాసని నిదానంగా రెండు ముక్కు రంధ్రాల ద్వారా బయటికి విడిచిపెట్టాలి. ఇలా చేయడం ఒక రౌండ్ అనమాట. ఒకసారి ఎలా చేయాలో చూద్దాం. అలానే టంగ్ని లోయర్ ప్యాలెట్కి టచ్ చేసి శ్వాసను తీసుకోవాలి. ఒకసారి స్టార్ట్ చేద్దాం. స్లోలీ బ్రీదింగ్, చక్కగా శ్వాస తీసుకోండి. కాకి ముక్కులో పెట్టేశాను, శ్వాస తీసుకుంటున్నాను. నోస్ ద్వారా శ్వాసను విడిచిపెట్టాను. మళ్ళీ ఇంకోసారి శ్వాస తీసుకుంటున్నప్పుడు, శ్వాస విడిచిపెడుతున్నప్పుడు ముక్కు యొక్క నాసికాగ్రాన్ని గేస్ చేస్తూ ఉండాలన్నమాట. చక్కగా tip the gaze the tip of the nose, ముక్కు యొక్క ఈ కొన భాగాన్ని చూస్తూ ఉండాలి. బిగినర్స్ అయితే శ్వాస తీసుకుంటున్నప్పుడు ముక్కు యొక్క కొన భాగము, శ్వాస విడిచిపెడుతున్నప్పుడు కళ్ళు మూసుకొని చేయొచ్చు. రెగ్యులర్ ప్రాక్టీషనర్స్ అయితే చక్కగా వాళ్ళు శ్వాస తీసుకుంటున్నప్పుడు, శ్వాస విడిచిపెడుతున్నప్పుడు కూడా ముక్కు భాగాన్ని ఫోకస్ చేస్తూ సాధన చేయవలసి ఉంటుంది. మళ్ళీ చేద్దాం.
ఈ kaki mudra ప్రాణాయామాన్ని ఈ విధంగా రిలాక్స్డ్గా శ్వాసను తీసుకొని శ్వాసను విడిచిపెడుతూ ఉండాలి. డేలో టెన్ టైమ్స్ చేస్తే సరిపోతుంది. కుదిరిన వాళ్ళు ఈవినింగ్ కూడా ఒక టెన్ టైమ్స్ చేసుకోవచ్చు. ఎంటీ స్టమక్తో మాత్రమే చేసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే వన్ అండ్ హాఫ్ అవర్, ఏదైనా లంచ్ అట్లా తిన్నట్లయితే ఒక three and half hour to four hours ఉండి ఇది ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ kaki mudra ప్రాణాయామ సాధన చేయడం వల్ల స్ట్రెస్ అనేది బాగా తగ్గుతుంది. అలానే జీర్ణక్రియని ప్రేరేపిస్తుంది. అంటే జీర్ణక్రియ బాగా జరగడానికి ఇది ఉపయోగపడుతుంది. మెయిన్ ఇమ్యూనిటీ బూస్టర్లా కూడా ఇది ఉపయోగపడుతుంది. శరీరంలో వేడిని ఏ విధంగా తగ్గిస్తుందో చూద్దాం. శరీరాన్ని చల్లపరచడంలో ఈ kaki mudra శ్వాస నియంత్రణలో ఉచ్ఛ్వాస మరియు నిశ్వాస సమయంలో పెదవులు ముడుచుకొని ఉండటం వలన శరీరాన్ని చల్లబరుస్తుంది. మన kaki mudra ప్రాణాయామకి కాకులు కూడా వచ్చాయి, మధ్యలో సౌండ్స్ వినిపించాయి. హై బీపీ ఉన్నవారు, లంగ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, అజీర్తి సమస్యలు ఉన్నవాళ్ళు ఇది సాధన చేయకూడదు. ఇందాక కాకులు వచ్చాయని చెప్పుకున్నాం కదా, చూడండి ఈ కాకే అన్నమాట. అక్కడ మనం వీడియో చేస్తున్నప్పుడు సౌండ్ చేస్తుంది. ఎలా ఉంది?
మా స్టూడెంట్ టెన్ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తారు. ఇప్పుడు తన ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
Thank you ma'am. నిజంగా చెప్పాలంటే బాడీలో ఇన్నర్ బాడీ అంతా కూడా చాలా చాలా కూల్గా చల్లగా ఉంది. ఏదో షర్బత్ తాగినట్టు, చల్లటి మజ్జిగ తాగినట్టు బాడీ అంతా కూల్గా ఉంది. Thank you so much friends. మీరు కూడా ఇలానే చెయ్యండి, మీ బాడీని చల్లపరచుకోండి. Thank you.
Thank you. Good. Daily practice చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, మా స్టూడెంట్ టెన్ టైమ్స్ kaki mudra pranayama practice చేసేసరికి తనకి కలిగినటువంటి ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేశారు కదా. అంటే ఇప్పుడు ఫుల్ వర్కౌట్ చేయించానమాట. సో దాని తర్వాత వెంటనే ఈ ప్రాణాయామ చేయడం వల్ల తనకి చాలా రిలాక్స్డ్గా కూల్గా అనిపిస్తూ ఉందట. అలానే ఇందాక మనం డిస్కస్ చేసుకున్న అనేక రకాల ప్రయోజనాలు ఈ kaki mudra pranayama వలన కలుగుతాయి. ఇంకెందుకు ఆలస్యం, మరి వెంటనే స్టా లేట్ చేయకుండా మనం కూడా సాధన స్టార్ట్ చేద్దాం. ఇందులో ఏంటంటే ఆల్రెడీ ఇందాక ఒక బ్యూటీ టిప్ ఇందులో చెప్పాను కదా, రెగ్యులర్గా అయితే ఎవరైతే ఈ ప్రాణాయామ చేస్తారో వాళ్ళ యొక్క ఫేస్ యొక్క బ్యూటీ కూడా ఎన్హాన్స్ అవుతుంది, స్కిన్ గ్లో అవుతూ ఉంటుందన్నమాట. ఓకేనా, ఇంకా ఆలస్యం చేయకుండా నా వీడియోని లైక్ చేయండి. ఇది అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి ఈ సమ్మర్లో వెంటనే షేర్ చేయండి. Thank you for watching. నమస్తే. కాకి కూడా బాయ్ చెప్పేస్తుంది.